తెలంగాణ ప్రజలకు నమస్కారం. ఈరోజు బండి సంజయ్ గారు నిన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్ల మరి ఆయన ఒక కేంద్ర హోంమంత్రిగా ఉన్నాడు. కేంద్ర హోంమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి మరి ఆనాడు కాళేశ్వరము రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఈయన ఎంపీగా ఉండే, పార్టీ అధ్యక్షునిగా ఉండే. మరి ఈయన ఎన్నిసార్లు కాళేశ్వరం దగ్గర పోయిండు. అప్పుడు బాహుబలి మోటార్లు దాదాపు పదిహేడు బాహుబలి మోటార్లు మునిగిపోయినప్పుడు బండి సంజయ్ గారు దాని గురించి మాట్లాడిందా? నేను బీజేపీ కార్యాలయంకి వచ్చి మీ మీరు అధ్యక్షులు ఉన్నప్పుడు ఒక రీప్రజెంటేషన్ కూడా ఇచ్చిన, అది వీడియో ఉంది, ఫుటేజ్ ఉంది, పేపర్ అన్ని పేపర్లలో వచ్చింది. మేఘా కృష్ణారెడ్డి కాళేశ్వరము ప్రాజెక్టులో పన్నెండు వేల కోట్ల జీఎస్టీ ఎగ్గొట్టిందని ఇచ్చిన. అప్పుడు అప్పుడు ఉన్నటువంటి అధికారిని ఇక్కడికి వెళ్ళి బలవంతంగా ఆయన కంపల్షన్ రిటైర్మెంట్ పెట్టుకుంటట్టు చేసిందని చెప్పిన. మీరు దాని గురించి ఆ రోజు మాట్లాడలే, ఎప్పుడు కూడా మాట్లాడలే. సడన్గా ఈరోజు కాళేశ్వరం ఎందుకు గుర్తుకొచ్చింది, దేనికోసం గుర్తొచ్చింది, ఎందుకు మాట్లాడుతాం? రేవంత్ రెడ్డి డైరెక్షన్ ఇచ్చిందా మీకు మాట్లాడమని? లేకపోతే ఎవరి డైరెక్షన్ మీరు ఈరోజు ముందుకు వచ్చారు? ఈరోజు తుమ్మిడిహట్టిలో నీటి లభ్యత లేదని అబద్ధం చెప్పిండ్రు. అబద్ధం చెప్పినారు, మరి ఇప్పుడు ఎందుకు చెప్పిండ్రు మీరు? ముప్పై ఎనిమిది వేల కోట్లతో పూర్తి కావాల్సిన ప్రాజెక్ట్ డిజైన్ మార్చి లక్షా ఇరవై వేల కోట్ల ఖర్చు అయ్యేలా చేసి అవినీతికి తెరతీసింది బీఆర్ఎస్. తీసిండ్రు. మరి మీరు ఏం చేసిండ్రు కడుతుంటే? ఫారెస్ట్ క్లియరెన్స్ ఏ విధంగా వచ్చినాయి? ఎన్జీటీలో చాలా కేసులు వేసిండ్రు, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో చాలా కేసులు పడ్డాయి. దాని వెనుక దామోదర్ రాయ నరసింహ ఉండి ఏపిచ్చిండని చెప్పేసి ఇప్పుడు హోమ్ ఇప్పుడు హెల్త్ మినిస్టర్గా ఉండి అప్పుడు మాజీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న దామోదర్ నరసింహ ఆ వెనుక ఉండి కోర్టులో ఏపిస్తుండు మా మీద కేసులు అని చెప్పేసి స్వయాన అప్పటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అసెంబ్లీలో ప్రకటించారు. మరి ఆ కేసులన్నీ ఏమైపోయినాయి? మీరు లక్షల కోట్ల రూపాయలు దోసుకపోతుందని చెప్పే మీరు మీరు ఎందుకు మౌనంగా ఉన్నారు? ఇదే ఈరోజు డీటెయిల్డ్ ప్రాజెక్ట్ మీరు దీన్ని దీని మీద జాతీయ హోదా గురించి మీరు ఎందుకు మాట్లాడలేదు? డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ మీద మీరు ఎందుకు డిమాండ్ చేయలేదు? ఈరోజు అది అది నష్ట ఇప్పుడు వేరే రాష్ట్రాలల్లో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్న దగ్గర మీరు ఈడీ నోటీసులు ఇస్తారు, అరెస్టులు చేస్తారు, అన్నీ జరుగుతూ ఉంటాయి అక్కడ. ఇక్కడ ఇవన్నీ జరిగినా కానీ ఈ రోజు వరకు వీళ్ళపైన ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? నీవు ఇంత ఇంతసేపు మాట్లాడిన ప్రెస్ మీట్లో మేఘా కృష్ణారెడ్డి కాంట్రాక్టర్ మేఘా కృష్ణారెడ్డి పేరు ఒక్కసారి కూడా ఎందుకు తీయలేదు?
ఈ నివేదిక రాకపోతే ప్రాజెక్ట్ వాళ్ళు మనం వాళ్ళు చేస్తారు కూడా. ప్రాజెక్ట్ నిర్మాణం ప్రారంభమైనాయి.
కేసీఆర్ అనే వ్యక్తి క్యాబినెట్ పట్టించుకున్నాడు. కాళేశ్వరం అనేది అవినీతి ప్రాజెక్టు, కేసీఆర్ కుటుంబానికి ఏటీఎం గా మారిందనేది జగమెరిగిన సత్యం, నగ్న సత్యం. పదకొండు సంవత్సరాలు ఒక దేశాన్ని నీతి నిజాయితీతో పాలించినటువంటి ఒక మహానుభావుడు నరేంద్ర మోడీ గారు ఏం ఆధారం లేనిదే, ఏం తెలియందే తెలంగాణకు వచ్చి కాళేశ్వరాన్ని కేసీఆర్ కుటుంబానికి ఏటీఎం గా మారిందని చెప్పగలుగుతారా? నరేంద్ర మోడీ
ఏటీఎంగా మారిండ్రు. మరి ఏటీఎంకు పైసలు ఎట్లొచ్చినాయి? ఆ ఏటీఎం ఎవరు? ఆ ఏటీఎం ఎవరు? ఆ ఏటీఎం పేరు బండి సంజయ్ ఎందుకు చెప్తలేరు? ఆ ఏటీఎం పేరు మేఘా కృష్ణారెడ్డి. ఇప్పుడు వచ్చిన కమిషన్ కూడా నేను పూర్తి రిపోర్ట్ ఇచ్చిన, అందులో ఎంతమంది అధికారులు పాల్గొన్నారు, ఎవరెవరు పాల్గొన్నారు అన్నీ కూడా నేను ఇచ్చిన. రాజకీయ నాయకులకు డైరెక్ట్ కాంట్రాక్టర్కి పై మన డైరెక్ట్ ప్రాజెక్ట్కి పైసలు రావు కదా, కాంట్రాక్టర్ త్రూ వస్తాయి కదా. ఆ కాంట్రాక్టర్ పేరు పేరు ఎందుకు తీయలేను? కాంట్రాక్టర్ పేరు ఎందుకు తీయలేదు? ఇంకొకటి, కాంట్రాక్టర్ పైన యాక్షన్ ఎందుకు తీసుకోలేదు? ఆయన జీఎస్టీ ఎగ్గొట్టిన నేను పేపర్ ఇస్తే నువ్వు ఎందుకు మాట్లాడలేదు మిస్టర్ బండి సంజయ్? నీ ఆఫీస్కి వచ్చి, నీ బీజేపీ కార్యాలయానికి వచ్చి నేను ఇచ్చిన నీకు జీఎస్టీ ఎగ్గొట్టిన పన్నెండు వేల కోట్లు, పేదోళ్ళు పెరుగు తిన్న పాలు తిన్న దాని మీద కూడా ఈరోజు జీఎస్టీ వేసే దుర్మార్గపు ప్రభుత్వం ఇది. ఓర్వక పేదోళ్ళు పాలు పెరుగు తిన్న దీనికి ఓర్వక వాటి మీద జీఎస్టీ వేసిన వాళ్ళు మేఘా కృష్ణారెడ్డి జీఎస్టీ ఎగ్గొడితే అన్నీ మూసుకొని ఎందుకు కూర్చున్నారని చెప్పి నేను మీకు రీప్రజెంటేషన్ మొత్తం డాక్యుమెంటేషన్ అంటే నీ ఆఫీస్లో ఇస్తే నువ్వు ఏం చేసినావు బండి సంజయ్?
గారు చెప్పారు, అమిత్ షా గారు చెప్పారు, జేపీ నడ్డా గారు చెప్పారు, రాష్ట్ర నాయకులు చెప్పారు. వాళ్ళ మా స్టాండ్ ఒకటే, ఊస్తరు లెక్క రంగులు మార్చే స్టాండ్ మాది కాదు, పార్టీ స్టాండ్ మా స్టాండ్. ఇప్పుడు నేను మొన్నగా రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నా, నా ఫోన్ ట్యాపింగ్ సంబంధించి నాకు నోటీస్ ఇచ్చారు. అంటే అప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నప్పుడు ఒక స్టాండ్, ఇప్పుడు మినిస్టర్ ఒక స్టాండ్ మారుతుందా? పార్టీ స్టాండ్ నా స్టాండ్. నేను మినిస్టర్ కూడా, రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నా, రాష్ట్ర అధ్యక్షుడు లేకుండా సామాన్య కార్యకర్తలు కూడా పార్టీ స్టాండ్ నా స్టాండ్. స్టాండ్ మారదు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కమిట్మెంట్ తో పనిచేసే కార్యకర్తల నాయకుల స్టాండ్ మారదు. పార్టీ నిర్ణయమే మా నిర్ణయం.
పార్టీ నిర్ణయం నీ నిర్ణయం, పార్టీ స్టాండ్ మీ స్టాండు. అంటే కాళేశ్వరం మునిగిపోయినా కానీ మీ పార్టీ పట్టించుకోదు, పా పదిహేడు బాహుబలి మూటలు మునిగిపోయినా మీరు పట్టించుకోరు. ఈరోజు పన్నెండు వేల జీఎస్టీ పన్నెండు వేల కోట్ల జీఎస్టీ ఎగ్గొట్టినా మీరు మాట్లాడారు. ఈరోజు వెస్టర్న్ ఇంట్రెస్ట్తోని మీ అవసరం ఏంది? ఈరోజు ఈటల రాజేందర్ బయటకు వచ్చిండు, దీని గురించి మాట్లాడుతుండు. ఆ రోజు నేను మంత్రిగా, ఫైనాన్స్ మంత్రిగా ఉన్నానన్నాడు. ఇంకొకటి, మీరు ఇంకో డిమాండ్ చేయలేనా, ఫైనాన్స్ మినిస్టర్ను పిలిపించాను. ఫైనాన్స్ మినిస్టర్ను పిలిపించగానే సంతకం పెట్టరు కదా, ఫైనాన్స్ సెక్రటరీ ఉంటాడు కదా. ఫైనాన్స్ సెక్రటరీ ఇప్పుడు ఎవరు? అప్పుడు ఫైనాన్స్ సెక్రటరీ ఎవరుండే? రామకృష్ణారావు ఐఏఎస్ ఉండే. ఇప్పుడు ఆయన ఎవరు? Chief secretary. ఆయన పేరు నువ్వు ఎందుకు తీయలేదు? ఇది నా నాలెడ్జ్.
కాళేశ్వరం విషయంలో మా స్టాండ్ అంతా కూడా పూర్తిగా అవినీతి అక్రమాలతో కూడుకున్నటువంటి ప్రాజెక్టు. ముప్పై ఎనిమిది వేల కోట్లతోటి పూర్తయ్యే ప్రాజెక్టును లక్ష ఇరవై వేల కోట్లకు అంచనాలు పెంచి కేసీఆర్ కుటుంబం డబ్బులు దనుకునే విషయం వాస్తవం. నేను మళ్ళీ రేవంత్ రెడ్డి గారి సర్కారు విజ్ఞప్తి చేస్తాను, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, మీరు దయచేసి అధికారులకే పరిమితం చేయకండి అవినీతి. మీరు రాజకీయ నాయకులను, అప్పుడు అధికార నాయకులను ఏం చేస్తారో చెప్పండి ఫస్ట్. అంటే రాజకీయ నాయకులు, అధికార పార్టీ నాయకులు ఎంత సంపాదించుకోవచ్చు, మేము మాత్రం కేవలం అధికారుల మీద చర్య తీసుకుంటామంటారా?
తుమ్మిడిహట్టి దగ్గర నీటి లభ్యత లేకపోవడం వల్లనే మేము ఈ డిజైన్ మార్చినాము కాబట్టి లక్ష ఇరవై వేల కోట్ల అంచనాలు వేస్తామని చెప్పి కేసీఆర్ గారు చెప్తున్నారు. సిడబ్ల్యూసి రిపోర్ట్ దగ్గర ఉన్నది. ఈ సిడబ్ల్యూసి
సిడబ్ల్యూసి రిపోర్ట్ నీ దగ్గర ఉన్నది, నీ దగ్గర అన్ని రిపోర్ట్లు ఉన్నాయి, నువ్వు కేంద్ర మంత్రివి, సి రిపోర్ట్ మా దగ్గర కూడా ఉన్నది, నీ దగ్గర కాదు. ఇది అయిన తర్వాత అసలు నువ్వేం చర్య తీసుకో, అదెందుకు మాట్లాడతలేను, అదెందుకు తప్పించుకుంటున్నావు నువ్వు? ఈరోజు ఊసల వెళ్ళి రంగులు మార్చినట్టు మా మారుస్తుండ్రు అని చెప్పి నువ్వు అంటున్నావు. మరి ఆయన అప్పుడు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన చేసింది ఆయన చెప్పుకున్నాడు, ఆయన ఆ పార్టీ ఉంది కాబట్టి చెప్పుకున్నాడు ఆయన. మరి ఈ రోజు నువ్వు ఆయన టార్గెట్ చేసి బయటకు వచ్చినావా, లేకుంటే రేవంత్ రెడ్డి చెప్పి బయటకు వచ్చినావా? రేవంత్ రెడ్డి కమిషన్ వేస్తే కమిషన్ ఎందుకు, నువ్వు సిబిఐ ఎంక్వైరీ అని చెప్పి నువ్వు ఎందుకు అడగలేదు? సిబిఐ ఎంక్వైరీ పెట్టమని చెప్పేసి నువ్వెందుకు ఉత్తరం రాయలేదు? సిబిఐ ఎంక్వైరీ ఇప్పుడు ఇలా మేఘా కృష్ణారెడ్డి పేరు తీయనికే భయపడ్డోనివి భయపడ్డోనివి సిబిఐ ఎంక్వైరీ చేసే సినిమా ఉందా నీకు? హోంమంత్రి నీకు సిబిఐ ఎంక్వైరీ పెట్టించే దమ్ముందా మీకు? కేంద్ర విజిలెన్స్తో ఎంక్వైరీ చేయించే దమ్ముందా మీకు? మేఘా కృష్ణారెడ్డి ఇంటి మీద ఈడీ రా దాడులు చేసే దమ్ముందా మీకు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి పైన ఈడీ దాడులు చేస్తానే ఇప్పటిదాకా మీరు ఏం బీకలేకపోయినరు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటి పైన ఇంటి పైన ఈడీ దాడులు జరిగినా మీరు ఏం బీకిండ్రు అంటున్నాం మిస్టర్ బండి సంజయ్. ఏం చేయగలిగినా నువ్వు హోంమంత్రిగా ఉండి ఏమైంది మీతోని? పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎట్లా తప్పించుకున్నాడు? ఇలా అసలు ఏం దొరికినాయి? కోట్లు కోట్ల రూపాయలు దొరికినాయి అని చెప్పిండ్రు, కట్టలు దొరికినాయి అని చెప్పిండ్రు. ఏం బీకిండ్రు మీరు? ఈరోజు రేవంత్ రెడ్డి మీ సంఘ కింద ఉన్నాడు. రేవంత్ రెడ్డి చెప్పి తలుసుకుంటే మీరు రెండు నిమిషాలల్లా రెండే నిమిషాలల్లా సిబిఐకి రాపియచ్చు. సిబిఐకి పోతే మేఘా కృష్ణారెడ్డి పేరు బయటకు వస్తుంది. ఆయన బీజేపీ నాయకులకు ఇచ్చిన పైసలు మొత్తం బయటికి వస్తాయి. ఈరోజు ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు, ఇంకో ప్రెస్ మీట్ పెట్టాలి బండి సంజయ్. నువ్వు ఇంకో ప్రెస్ మీట్ పెట్టి ఏం పెట్టాలంటే, నీవు ఓఆర్ఆర్ హైదరాబాద్ రింగ్ రోడ్డు నీవు ఐఆర్బి కంపెనీకి ఎందుకు ఇచ్చినావని చెప్పి దమ్ముంటే ప్రెస్ మీట్ పెట్టు, దమ్ముంటే ప్రెస్ మీట్ పెట్టు.
రిపోర్ట్ లో తుమ్మిడిహట్టి దగ్గర నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుంచి రెండు వేల పదమూడు వరకు ముప్పై ఐదు సంవత్సరాలకు సంబంధించి నికర జలాలు టీఆర్ఎస్ తాగి అన్నారు. ఆ రోజు ఎందుకు మాట్లాడలే మీరు? ఇది అర్ధరాత్రి తాగి కూర్చున్నటువంటి కమిటీ కాదు ఇది. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ కూడా మీకు ఇస్తాను. ఇది క్వాలిటీ లేకుండా ఇష్టానుసారంగా కట్టిరు. ఇది ఒకరు పోతే అంటారు ఏడాది కావాలి. ఇప్పుడు క్యాబినెట్
ఇష్టానుసారంగా ఇష్టానుసారంగా కడితే మీరు ఏం గాడిదలా కాస్తుండ్రా?
సబ్ కమిటీ నా పేపర్స్ ఉన్నాయి.
ఇది కడితే మీరు గాడిదలా కాస్తుండ్రా?
క్యాబినెట్ సబ్ కమిటీ.
కాబట్టి మీకు చిత్తశుద్ధి లేదు. ఈరోజు మీరు అంటారు, ఏమంటుండ్రు, పార్టీ స్టాండ్. పార్టీ స్టాండ్ అంటే ఏంది? ఏంది ఇది? ఈ ఫోటోలో కనబడుతుందా? ఇది బండి సంజయ్ అమిత్ షా చెప్పులు మోస్తాడు, అమిత్ షా చెప్పులు మోస్తా. ఇది ఆ పార్టీ స్టాండ్? అమిత్ షా చెప్పులు మోసిన బండి సంజయ్ అప్పటి హెడ్లైన్. అప్పటి ఒక ఫోటో తీసి పెట్టాను నేను ఇలా. చెప్పులు మోసుడా ఈరోజు? చెప్పులు మోసుడు చెప్పులు మోసుడేనా ఈరోజు? పార్టీ స్టాండ్ అంటే ఏం స్టాండ్? పార్టీ స్టాండ్ పార్టీ స్టాండ్ ఏం స్టాండ్ మీది? మేఘా కృష్ణారెడ్డి తప్పించిన పార్టీ స్టాండా మీది? జీఎస్టీ ఎగ్గొట్టినా ఊపుకోవాలనేది పార్టీ స్టాండా మీది? ఈరోజు మిషన్ భగీరథ బెస్ట్ ప్రాజెక్ట్ అని మీరు మీరు సర్టిఫై చేయలేదా? దాని మీద నేను అమరవీరుల స్తూపం దగ్గర నేను ధర్నా చేయలేదా? ఇది వాస్తవం కాదా? ఈరోజు వరంగల్ సెంట్రల్ జైలు తీసుకుపోయి మహారాష్ట్రలో కుదబెడితే మీరు ఫైనాన్స్ ఆ అప్పులు మొత్తం మునిగున్నాయని చెప్పిన వాళ్ళు మీరు ఎట్లా అప్పించిండ్రు? మళ్ళా ఇక్కడ ఏమేమి కుదబెట్టించుకొని మీరు అప్పులు ఇచ్చిండ్రు? అప్పులు దేనికోసం ఇంత అప్పు తీసుకపోతున్నారు, మీరు ఏం చేస్తున్నారని చెప్పి ఏ రోజైనా మీరు అడిగినరా? మీరు ఏదైనా ప్రెస్ మీట్ పెట్టినరా ఆ రోజు మీరు? Mission Bhagiratha the best project అని మీరు సర్టిఫై చేయలేదా? మీరు tourism best award best tourism అని చెప్పేసి మీరు కిషన్ రెడ్డి దగ్గర ఉండి అవార్డు ఇప్పలేదా? కాబట్టి ఇవి ఊసర వెళ్ళి నువ్వు, ఊసర వెళ్ళి మీరు, ఊసర వెళ్ళి పాటలు మీరు పాడిండ్రు. ఆ రోజు ఏటీఎం దోసుకుంటా ఉంటే కళ్ళారా చూసిండు. రాహుల్ గాంధీ అక్కడ దాకా పోయిండు కాళేశ్వరం మీదకి, మేడిగడ్డ దగ్గర. మీరు పోయిండ్రా? అసలు మీరు అడగాల్సిన ప్రశ్న ఏంటంటే, రేవంత్ రెడ్డి నువ్వు మేడి మేడిగడ్డ దగ్గర పలుగులు వచ్చినాయి, అవి నువ్వు రిపేర్ చేస్తావా లేదా అని ఎందుకు అడుగుతలేవు నువ్వు? అది రిపేర్ అవుతుందా లేదా అని ఎందుకు అడుగుతలేడు? ఈరోజు అందులో అవినీతి జరిగిందని నేను సాక్ష్యాల సహానే మనం ప్రూవ్ చేసిన గత వీడియోల కిందనే లింక్ పెడతా, ఇందులో నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతా, మీరు చూడండి ఎట్లా అవినీతి జరిగింది, ఏ విధంగా జరిగిందంటే బీఆర్ఎస్లు కూడా ఎవరు కౌంటర్ చేయలేకపోయినారు. ఆ స్టెప్ బై స్టెప్ ఆ విధంగా నేను ఎస్టాబ్లిష్ చేసి ఇచ్చిన. నీ దగ్గర ఏముంది అంటే ఖైదాలు పట్టుకున్న కేంద్ర మంత్రి ఆ విధంగానా ఎట్లా ప్రూవ్ చేయాలి? ఏం డాక్యుమెంట్స్ ఉన్నాయి నీ దగ్గర? ఏం లేవు. సిడబ్ల్యూసి రిపోర్ట్ ఒకటి పట్టుకొచ్చింది, ఇది ఒకటి పట్టుకొచ్చింది, చూపించి మాట్లాడుతుండు. సింపుల్గా కాళేశ్వరం ఏంటంటే నీ ఖర్చు కాకుండా రావాలంటే తల కిందికెళ్ళి కిందికి పోవాలి. కేసీఆర్ ఏం చేసింది, కాళ్ళ కిందికి తల మీదకి పట్టుకొచ్చి ఖర్చు అయింది. అవినీతి అంతా ఆ నీటి ప్రవాహంలోనే కింద తలకెళ్ళి కాళ్ళకెళ్ళి నెత్తికి పట్టుకొచ్చిన దానిలో ఖర్చు అయినాయి పైసలు. మిషన్ భగీరథలు కూడా అయినాయి. ఈరోజు మీరు తెలంగాణ ఉన్న సబ్జెక్ట్ డైవర్ట్ చేయడానికి రేవంత్ రెడ్డితో కుమ్మక్కై మీరు కంప్లీట్ కాళేశ్వరం దిక్కు ప్రయత్నం నడిపే ప్రయత్నం చేస్తున్నారు. కాళేశ్వరం మీద రేవంత్ రెడ్డి సిద్ధశుద్ధి ఉంటే విజిలెన్స్ ఎంక్వైరీ చేసి కొత్తకోట శ్రీనివాసరెడ్డినో శిఖా గోయల్నో ఆ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా పెడితే ఈ పాటికి ఎప్పుడో బయటకు వచ్చేసారు. మొన్న మిస్ వరల్డ్ కథలు బయటకు వచ్చినట్టు మళ్ళీ ఈయన ఈ దేశం కోసం ధర్మం కోసం మాట్లాడే పెద్ద మనిషి ఈరోజు భారతదేశ పరువు నరేంద్ర మోడీ పరువు మిస్ లండన్ మిస్ ఇంగ్లాండ్ పోయి ఆడ ప్రెస్ మీట్ పెట్టి ఇలా ప్రపంచం మొత్తం వచ్చింది. భారతదేశంలో నేను మిస్ ఇండియా మిస్ వరల్డ్ కాంటెస్ట్కి పోతే నన్ను వేష్యాన్ని చూసినట్టు చూసిండ్రు, ప్రపంచం మొత్తము ఈరోజు ఉమ్మెత్తింది.
భారతదేశం ప- రేవంత్ రెడ్డి పరువు కాదు, భారతదేశం పరువు పోయింది, నరేంద్ర మోడీ పరువు పోయింది. పదకొండు సంవత్సరాల పాలన అంటావు కదా, పరువు పోయింది. నువ్వు ఎందుకు మాట్లాడలే, ఎందుకు స్పందించలే? మీ మహిళా నాయకులతో ఎందుకు ప్రెస్ మీట్లు పెట్టియలేను? మాట్లాడరు మీరు దీనికోసం. మీకు ఏం అవసరమో రేవంత్ రెడ్డి డైరెక్షన్లో ఈరోజు బీజే బీజేపీ నడుస్తుంది తెలంగాణలో. రేవంత్ రెడ్డి దేని మీద ప్రెస్ మీట్ పెడితే దాని మీదనే ప్రెస్ మీట్ పెడతారు. కాబట్టి ఈరోజు ఈరోజు అసలు మీ స్టాండ్ అంటే ఏంది? కాళేశ్వరం మీ స్టాండ్ ఏంది? ఐఆర్బి మీద మీకు ring road, Hyderabad ring road మీద మీ స్టాండ్ ఏంది? మిస్ వరల్డ్ దాని మిస్ లండన్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ పైన మీ స్టాండ్ ఏంది? ఈ స్టాండ్ కాదు, చెప్పులు మోసిన మీ స్టాండ్ అయితే ఆ స్టాండ్ ఇదే, ఈ స్టాండ్ మనది. కార్యకర్తలు అందరూ ఇట్లా మోసే పైకి రావాలి, ఇట్లా మోస్తేనే అధ్యక్షులు అవుతారు, ఇట్లా మోస్తేనే ఎంపీలు అవుతారు, ఇట్లా మోస్తేనే ఎంపీలు అవుతారు, ఇట్లా మోస్తేనే కేంద్ర మంత్రులు అవుతారు అని చెప్ప చెప్పండి. అంత చెప్పులే మోస్తారు. ఇక నేను ఏ పార్టీ కార్యకర్తను కాదు. మేము కూడా అదే విధంగా ఒకవేళ మాకు ఇష్టం అంటే అదే విధంగా చేస్తాం కావచ్చు. కాంగ్రెస్ పార్టీ ఇదే దుకాణం నడుస్తుంది ఆల్రెడీ. కాబట్టి ఈరోజు మీరు ప్రాజెక్ట్ గురించి మాట్లాడితే ప్రాజెక్ట్ గురించి మాట్లాడండి, అవినీతి గురించి మాట్లాడితే అవినీతి గురించి మాట్లాడండి. అవినీతి గురించి మాట్లాడితే అవినీతిలో మేఘా కృష్ణారెడ్డి పేరు లేనిది అవినీతి జరగలేదు. త్రూ కాంట్రాక్టరే ఏవి పోయినా కాంట్రాక్టర్ లేకుండా డైరెక్ట్ రాజకీయ నాయకుల జేబులో పోదు. మీ నడ్డా గారిని అడగండి, మీ నాయకులు అందరిని అడగండి, చెప్తారు. ఇప్పుడు నువ్వు కూడా కేంద్ర మంత్రి ఉన్నావు కదా, నువ్వు డైరెక్ట్ అట్లకెళ్ళి తీసుకుంటావా ఇట్లకెళ్ళి తీసుకుంటావు చెప్పు నువ్వు. కాబట్టి ఇది డైవర్షను. రేవంత్ రెడ్డితో కుమ్మక్కై ఈరోజు స్టేట్ ఇష్యూస్ను డైవర్ట్ చేసే పరిస్థితి ఉన్నది. రేవంత్ రెడ్డి పేరు పారిపోతుందని చెప్పి దాన్ని డైవర్ట్ చేసే పరిస్థితి ఉన్నది. ఇవాళ క్లియర్ క్రిస్టల్గా ఉన్నది. బీజేపీ రేవంత్ రెడ్డితో చేతులు కలుపుతుంది, రేవంత్ రెడ్డి డైరెక్షన్లో బీజేపీ పనిచేస్తుంది. రేవంత్ రెడ్డి డైరెక్షన్లో మీరు ప్రెస్ మీట్ పెడుతున్నారు, రేవంత్ రెడ్డికి ఏది కావాలో అదే మాట్లాడుతున్నారు, అవి తప్ప ఏవి మాట్లాడతలేరు అనేది కూడా ఇవాళ తెలంగాణ ప్రజానీకానికి చాలా స్పష్టమైపోయింది మిత్ర బండి సంజయ్ గారు. కాబట్టి ఈరోజు మీరు ఈటల రాజేందర్ను టార్గెట్ చేసుకోండి, ఎవరన్నా టార్గెట్ చేసుకోండి, కానీ ఈరోజు పబ్లిక్ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు పబ్లిక్ స్పష్టత అనేది ఇవ్వాలి. ఆ స్పష్టత లేకుండా మీరు మీరు ఒక మనిషిని టార్గెట్ చేసుకొని ఇచ్చుకుంటా స్టే స్టేట్మెంట్ ఇచ్చుకుంటా పోయి ఈరోజు ఇష్యూస్ మొత్తం డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తే మాత్రం మేము ఊరుకోం. ఖచ్చితంగా మేము నిలదీస్తాం, ప్రశ్నిస్తాం. ఈరోజు ముప్పై వేల కోట్లది మన ఇక్కడ టీఎస్ఐఐసి ల్యాండ్స్ ల్యా భూములు పుప్పాల కూడా వెస్టర్న్ కంపెనీ తీసుకుంటే నువ్వు మాట్లాడవు. నువ్వు ఇక్కడ మీ బ్యాంకులు పదివేల కోట్ల ప్రాపర్టీని వేల పనులు మూడు వందల ముప్పై కోట్లకే జలవిహారాలు చేస్తే అలా కాంగ్రెస్ మన బీఆర్ఎస్ మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి, ఫహీం ఖురేషి, వెనక రేవంత్ రెడ్డి నడిపినట్టే మీరు మాట్లాడారు. వాటిపైన మేము పోయి ఏ ఇష్యూలు మాట్లాడారు? ఏటీఎం అని నువ్వేం చెప్పాడు అందరూ చెప్పారు. రాహుల్ గాంధీ స్టేజ్ మీద పోయి ఏకంగా మిషన్ తయారు చేసి దాని మీద ఓట్లు కూడా వేసుకున్నారు. ఏదో కొత్తగా ఏదో కనిపెట్టినట్టు పాత కాయిదాల కాయిదాలన్నీ తీసినా అవి చెత్తబుట్టలు ఉన్నాయి ఇప్పుడు నువ్వు చూపించిన కాయిదాలు మొత్తం బండి సంజయ్.
కాబట్టి స్టాండ్ అనేది ఏందో స్పష్టం చేయి. మేఘా కృష్ణారెడ్డి పైన మీ వైఖరి బయట పెట్టు, మిస్ వరల్డ్ పైన మీ వైఖరి బయట పెట్టు, వెస్టర్న్ కన్స్ట్ర కన్స్ట్రక్షన్స్ పైన మీ why Puppalaguda జరిగినటువంటి ఆ భూస్కామ్ పైన నీ వైఖరి బయట పెట్టు. ఈరోజు పదివేల భూములు లియాన్ రిసార్ట్స్ మూడు వందల ముప్పై కోట్లకి అమ్ముడు పోతే మీ బీజేపీ వాళ్ళు ఎందుకు మాట్లాడు, దాని గురించి మాట్లాడు. అనేకమైన అంశాలు ఉన్నాయి. ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడు. కాబట్టి ఇవన్నీ ఇష్యూస్ బండి సంజయ్ గారు. కాబట్టి కార్యకర్తలు ఎవరైనా కానీ వాళ్ళ జీవితాలు పెడతారు పార్టీ, అది బీజేపీ కార్యకర్త కానీ కాంగ్రెస్ కార్యకర్త కానీ బీఆర్ఎస్ కానీ వాళ్ళ జీవితాలు పెడతారు. అసలు పార్టీ స్టాండ్ ఏందో, పార్టీ స్టాండ్ అంటే ఏ విధంగా ఉంటుందో, అది చెప్పులు మోసుడా లేకుంటే జెండా మోసుడా మీరు స్పష్టం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.